యవనస్తురాలు మరి ఇంద్రాణి విషయంలో దేవుడు చేసిన కార్యమును బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఒక వాక్యాన్ని బిడ్డ జీవితంలో దేవుడు మరి చేయడానికి సిద్ధంగా ఉన్నాడని నేను తెలియజేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో ఒక చక్కటి మాట రాయబడింది. మరి ఈ గ్రీటింగ్స్ విషయంలో గమనిస్తే దేవుడు ఆమె ముందర నడుచువాడు. హల్లెలూయా. రెండవది గమనిస్తే ఆయన నీకు తోడై ఉంటాడని రాయబడింది. ముందర నడిచే దేవుడు, రెండవది తోడై ఉంటాడు, మూడవది ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. హల్లెలూయా. ముందర నడిచే దేవుడంట, తోడై ఉంటాడంట, నిన్నెన్నడు విడువడు, ఎడబాయ దేవుడు. తల్లిదండ్రులందరూ విడిచిపెట్టిన, బంధువులు విడిచిపెట్టిన, రక్త సంబంధికులు విడిచిపెట్టిన ఆయన నిన్నెప్పుడు విడిచిపెట్టడు. పద్దెనిమిది సంవత్సరాల వరకు దేవుడు తోడై ఉండి పంతొమ్మిదవ సంవత్సరానికి నూతనంగా అడుగు పెట్టడానికి దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కుటుంబం వారు మరి తన హస్బెండ్ కూడా చక్కగా దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లించాలి. ఎందుకంటే మరి ఈ కుటుంబంలో దేవుడు ఎన్నెన్ని కార్యాలు చేస్తున్నాడో మనం చూస్తున్నాం. ప్రత్యేకించి గౌరవనీయులు పెద్దలు భాస్కరరావు సార్ ప్రార్థన ఈ కుటుంబానికి దీవెనకరంగా దేవుడు మారుస్తున్నాడు. హల్లెలూయా. ఇంత చక్కటి సమయంలో దేవుడు నాకు ఇచ్చిన ఈ గ్రీటింగ్స్ బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ, ప్రత్యేకించి యవన యవనస్తురాల జీవితంలో దేవుడు చేస్తున్న గొప్ప కార్యమును బట్టి thanks giving తెలియజేస్తూ, ఆ బిడ్డను బ్లెస్సింగ్ చేస్తూ ప్రభు తోడై ఉండి నడిపించును గాక. Thank you.